వ్యాప్తంగా భూముల సర్వే త్వరలో వివిధ శాఖల పరిధిలోని స్థలాల లెక్కల సేకరణ.
ఈ యొక్క ధర్మ
సో మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నాయి, ఏ ప్రభుత్వ శాఖ విభాగం పరిధిలో ఎంతెంత ఉన్నాయో సమగ్రంగా వివరాలు నమోదుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది.
పాటించడం. కాబట్టి అమాయకులైనటువంటి మాటలు
గ్రామ స్థాయి నుంచి ఈ లెక్కల సేకరణకు కసరత్తు చేస్తుంది. కొద్ది రోజుల్లో దీనికి సంబంధించిన మార్గదర్శకాలు జిల్లా కలెక్టర్లకు అయితే జారీ చేయబోతున్నారు.
మాయోపాయాలతో
గ్రామం యూనిట్గా కసరత్తు.
అంతా కూడా వాళ్ళని మభ్యపెట్టి
మండలాన్ని కాకుండా గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ప్రభుత్వ భూముల వివరాలు నమోదు చేయాలని రెవెన్యూ శాఖ భావిస్తుంది. ప్రభుత్వ కార్యాలయం, దానికి కేటాయించిన భూమి, వినియోగం, మిగులు ఇలా పూర్తి వివరాలను నమోదు చే చేయనున్నారు.
చూడండి, మరి పాండవులు పాపం రాయబారి
గతంలో గుర్తించిన ప్రకారం రాష్ట్రంలో పలు ప్రభుత్వ శాఖల పరిధిలో పదమూడు పాయింట్ ఎనభై రెండు లక్షల ఎకరాల విస్తీర్ణంలో భూములు అయితే ఉన్నట్లు అంచనా.
ఇంకా పాండవులు దగ్గరికి రాయబారంగా సంజయుడు మరి అటువంటి సంజయుడు ఏం చేస్తాడని అంటే మరి ధృతరాష్ట్రుడి పాండవులు సందేశాన్ని
వినియోగంలో ఉన్నది పోను మిగిలిన స్థలాలపై సరైన పర్యవేక్షణ లేకపోవడంతో ఆక్రమణలకు గురవుతూ ఉన్నాయి. చెరువు శిఖలా చెరువు శిఖాలు, అదేవిధంగా వక్స్, దేవాదాయ, పోరంబోకు ఇలా అనేక రకాల ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతున్న చర్యలు అయితే ఉండటం లేదన్నమాట.
ఆ సందేశం విని వారంటే
ఆక్రమణలను అరికట్టడంతో పాటు త్వరలో రాష్ట్రంలో గ్రామ పాలన అధికారులు, లైసెన్స్డ్ సర్వేలను నియమించనున్న నేపథ్యంలో ప్రభుత్వ భూముల లెక్కలను నమోదు చేయాలని తాజాగా నిర్ణయించారు.
బాణాన్ని ముఖ్యంగా చాలా
సో గ్రామాల వారీగా, రాష్ట్రంలోని గ్రామాల వారీగా సర్వే, భూ సర్వేలు అయితే జరుగుతున్నాయన్నమాట మొత్తంగాన.
అయితే ఏం చేస్తాడో రేపు రాజ్యసభలో చెప్పడానికి
సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈలోపుగా